నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు బుధవారం శ్రీమేధా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ పదవ వార్షికోత్సవ వేడుకలను స్కూల్ కరెస్పాండెంట్ పి కొండారెడ్డి మరియు డైరెక్టర్ పి లక్ష్మి ఆధ్వర్యంలో యుఫోరియో టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పేరుతో టౌన్ హాల్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కర్తం ప్రతాప్ రెడ్డి నెల్లూరు నగర అధ్యక్షులు ఎన్వీ సుబ్బయ్య తేజు డెవలపర్స్ చైర్మన్ హోటల్ తేజస్విని గ్రాండ్ అధినేత తోటా శ్రీనివాసరెడ్డి మరియు వివిధ స్కూల్స్ కరెస్పాండెంట్లు తల్లిదండ్రులు పాల్గొన్నారు స్కూల్ కరెస్పాండెంట్ పి కోండ్రి మాట్లాడుతూ పెద్ద బజార్ నందు స్కూల్ స్థాపించి పది సంవత్సరాలు పూర్తయింది ఈ పది సంవత్సరాల కాలంలో తల్లిదండ్రుల యొక్క ఆశయాలు విద్యార్థుల యొక్క లక్ష్యాలను సాధిస్తున్న సంస్థ శ్రీమేధా స్కూల్ అని ప్రతి సంవత్సరం పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో తక్కువ మంది సాధారణ విద్యార్థులతో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నామని మొన్న ఎస్ఎస్సీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ పరీక్ష ఫలితాల్లో కేవలం ముప్పై మంది విద్యార్థుల్లో ఐదు వందల ఎనభై తొమ్మిది అత్యధిక మార్కులను అలాగే ప్రతి ముగ్గురులో ఒకరికి ఇద్దరికి ఐదు వందలకు పైగా మార్కులను సాధించిన ఘనత శ్రీమేధ సొంతమని తెలిపారు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి ఎల్లప్పుడూ సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలిపారు శ్రీమేధ యుఫోరియా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పదివ వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి అతిథులకు కరెస్పాండెంట్ మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు శ్రీమేధ స్కూల్ పెద్ద ఉన్నటువంటి శ్రీమేధ స్కూల్ వార్షికోత్సవాన్ని ఈరోజు టౌన్ హాల్లో టౌన్ హాల్ నిర్మించడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని మనం యూఫోరియా ట్వంటీ ట్వంటీ ఫైవ్ టెన్త్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్గా నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యగా వచ్చేసినటువంటి నెల్లూరు నగర అధ్యక్షులు మరియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు కర్తం ప్రతాప్ రెడ్డి గారు అలాగే వివిధ స్కూల్ కరస్పాండెంట్ మిత్రులు అందరికీ కూడాను సాదర స్వాగతం స్థాగతం పలుకుతున్నాము ఈ యొక్క పదవ వార్షికోత్సవాన్ని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల సహాయ సహకారంతో ఘనంగా మేము ఇక్కడ టౌన్హల్ నందు నిర్వహిస్తున్నాము ఈ మా విద్యా సంస్థ నందు కేవలము చదువుతో పాటే కాకుండా వివిధ రకాలైనటువంటి ఆటపాటలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు అదేవిధంగా మనం చూసినట్లయితే చిన్నప్పటి నుంచి కూడా విద్యార్థులకు మైండ్ డెవలప్మెంట్ కోసంగా ప్రాబ్లమ్ సాల్వింగ్ కావచ్చు అబాకస్ కానీ వేదిక్ మ్యాథ్స్ కావచ్చు ఐఐటి కానీ ఇలాగా విభిన్న రంగాలలో మేము తర్ఫీదుని ఇవ్వడం జరుగుతుంది ఇవే కాకుండా విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి డెవలప్మెంట్ అయ్యే దానికోసంగా ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది సో దానిలో భాగంగా మేము ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము మా విద్యా సంస్థ నందు ప్రతి సంవత్సరం కూడాను అత్యున్నతమైనటువంటి ఫలితాలు మేము సాధిస్తూ ఉన్నాము లాస్ట్ ఇయర్ కూడా మా విద్యా సంస్థ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ నైన్ మార్క్స్ని సాధించడం జరిగింది కేవలం ముప్పై ఐదు మంది విద్యార్థుల్లో ఇరవై మందికి పైగా ఐదు వందల ఐదు వందల మార్క్స్ సాధించడం జరిగింది అంటే ప్రతి ముగ్గురిలో ఇద్దరికి ఐదు మార్కుల పైగా సాధించబడిన సంస్థ శ్రీ మేధా విద్యా సంస్థ ఈ శ్రీ మేధా విద్యా సంస్థలో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి పూటాలు విద్యార్థి విద్యార్థులందరూ అందరూ ఎంతో చక్కగా వారి యొక్క భవిష్యత్తులో రాణిస్తూ ఉన్నారు ఇదే విధంగా సపోర్ట్ యొక్క సహాయ సహకార తోటి వాళ్ళు తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలకు ఆశయాలకు మరియు విద్యార్థి విద్యార్థుల యొక్క లక్ష్యాలకు అనుగుణంగా శ్రీ మేధా స్కూల్ విద్యా సంస్థ ఎల్లప్పుడూ కూడా ముందుకు వెళ్తుందని ఈ యొక్క సమావేశపరంగా నేను తెలియజేస్తున్నాను మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి అతిథులకు మరి తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు ఉపాధి బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ నగర అధ్యక్షులైన అధ్యక్షులు వి సుబ్బయ్య నా పేరు ఈరోజు శ్రీ మీద పదవ వార్షిక వచ్చినాము ఈరోజు మా మా జిల్లా అధ్యక్షుడు కట్టన్ ప్రతాప్ రెడ్డి గారు మా జిల్లా అధికారి అలీ అహ్మద్ గారు ఈ యొక్క ముఖ్యంగా చేశారు వివిధ మా పాఠశాల కష్టపడిన మిత్రులందరూ ఇక్కడికి చేస్తున్నారు ఈరోజు పదో వార్షిక ఘనంగా శ్రీ మేధా విద్యార్థులు చేశారు ఇంకా మనం దాన్ని చూసుకుంటే ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ స్కూల్స్ ఓన్లీ చదివే కాకుండా అన్ని రంగాల్లో ముందుండే విధంగా మా యొక్క మేధా స్కూల్ యొక్క కష్టపడి కొండారెడ్డి దంపతులు ఇద్దరు కూడా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది ఇక్కడికి సుమారు దాదాపు వెయ్యి మంది విద్యార్థి తల్లిదండ్రులు ఇచ్చేస్తున్నారు ఇక్కడ వీళ్ళందరూ కూడా ఈరోజు మనం చిన్నారులు చేసే సాంస్కృతిక కార్యక్రమాలు కానీ అన్నీ కూడా బాగా ఉన్నాయి ఇదే విధంగా ఈ స్కూల్ అభివృద్ధికి మా మా వంతు పురుషుగా మా జిల్లా అధ్యక్షులకు ఏ సమస్య అయినా కూడా కొన్నారెడ్డిగా చెప్పిన మేము ఈ పరిస్థితులు కోరుతూ తెలవల్చుకున్నాము